గౌరీ గారు, కేంద్రం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది.
మరి గ్రామం నలుమూలలో తిప్పాలి కాబట్టి కార్యక్రమం అంతా తిరగాలి.
చాలా రాష్ట్రాలు ఇంటింటికి మంచినీటి సరఫరా ఇవ్వడానికి సద్వినియోగం చేసుకున్నారు.
కాబట్టి మరి భజన భక్తులు ప్రతి ఒక్కరు కూడా రావాలి తొందరగా.
ఎంపీ తెస్తే ఆ డబ్బులు కూడా ఉపయోగించిన దుర్మార్గమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
తొందరగా వస్తే తొందరగా వెంటనే అయిపోతుంది. రావాలి తొందరగా భక్తులు.
అతనికి తెలిసింది ఒకటే, బటన్ నొక్కడం, అప్పు తేవడం, బటన్ నొక్కి తొక్కడం తప్ప ఏమీ తెలియని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి.
మమ్మల్ని ఎవరైతే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని రాశారో వాళ్ళందరికీ గిఫ్ట్లు కూడా తీసుకురావడం జరిగింది. పిల్లలంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోవద్దు, ఒక గంటలో ఊరేగింపు అయిపోతుంది. మనంతా కూడా జై శ్రీరామ్ అంటూ శ్రీరాముడు వెనకాతలే వెళ్ళాలి.
బటన్ నొక్కడానికి జగన్మోహన్ రెడ్డి అవసరంలా. మన ఇంట్లో ముసలమ్మకు చెప్పి ఆ కంప్యూటర్ ఇస్తే ఆ ముసలమ్మ కూడా బటన్ నొక్కేస్తుంది.
వస్తే మీరందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. దానికి పెద్ద చదువు కావాలా దానికి? తెలివితేటలు కావాలా దానికి? తెలివి కావాల్సింది సంపద సృష్టించడానికి కావాలి, సుపరిపాలనకు కావాలి, ఆదాయం పెంచడానికి కావాలి. మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలంటే తెలివి కావాలి.